Karimnagar parliament నియోజకవర్గంలోని వేములవాడ, కొండగట్టు, ఇల్లందకుంట ఆలయాలను అభివృద్ధి చేసి తీర్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ ప్రకటించారు. ఆయా ఆలయాల అభివృద్ధిపై కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ను కలిశానన్నారు. అవసరమైతే ఆయనను సైతం వేములవాడకు తీసుకుని వచ్చేందుకు కృషి చేస్తానని అన్నారు. ప్రధానమంత్రి narendra modi దక్షిణ కాశీ వేములవాడకు విచ్చేసిన నేపథ్యంలో వేములవాడ రాజరాజేశ్వర ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసే బాధ్యత ఇంకా పెరిగిందన్నారు. వేములవాడ రాజన్నతో పాటు కొండగట్టు, ఇల్లందకుంట ఆలయాలు అభివృద్ధి కోసం ఒక ప్రణాళిక ప్రకారంతో కసితో పనిచేస్తున్నానని తెలిపారు. వేములవాడ నియోజకవర్గం పర్యటనలో భాగంగా వేములవాడలోని మున్నూరు కాపు సంఘం భవన నిర్మాణానికి సంబంధించి భూమి పూజలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలోని bandi sanjay మాట్లాడుతూ జై శ్రీరామ్ అనేటోళ్లు నిజమైన మున్నూరు కాపులని, ఇవాళ మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని అన్నారు. సంఘ భవన నిర్మాణం కోసం నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానన్న బండి, మీరంతా కష్టపడి పనిచేసినందుకే నేను గెలిచి మంత్రిని అయ్యానన్నారు. నా గెలుపుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సహకరించారని, నాకు భారీ మెజారిటీ అందించిన వేములవాడ ప్రజల అభివృద్ధి కోసం పనిచేస్తానన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో వేములవాడ నియోజకవర్గం అభివృద్ధికి పనిచేస్తానని ఉద్ఘాటించారు. దయచేసి రాజకీయ పార్టీలతో సంబంధం లేని వ్యక్తులకు కుల సంఘాల బాధ్యతలు అప్పగించాలని కోరారు. పొరపాటున పార్టీలు చొరబడితే కుల సంఘాలు చీలే ప్రమాదం ఉందని, అందరి సహకారంతో కుల సంఘాలు అభివృద్ధి కావాలన్నారు.